Hi viewers, గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు Tidco ఇళ్లకు సంబంధించి ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో దఫదఫాలుగా చాలామందికి ఇల్లు కేటా కొన్ని లక్షల మంది కేటాయించున్నారు. అలా పదిహేడు రెండు వేల పదిహేడులోనో రెండు వేల పద్దెనిమిదిలోనో కొన్ని లక్షల మందికి, రెండు వేల పంతొమ్మిది స్టార్టింగ్లో కొంతమందికి ఇచ్చున్నారు. ఇంకా బ్యాలెన్స్ ఐదు లక్షల ఇల్లు ఏమో ఉన్నాయి. అది కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇంక టెన్ పర్సెంట్ కంప్లీట్ అయితే సరిపోతుంది. బట్ ఈ జగన్ ఏం చేశారు, మేము రాగానే రూపాయికే ఇల్లు ఇస్తాం అది అన్నారు. ఇదిగో ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికే ఆ Tidco ఇల్లు మొత్తానికి వీళ్ళకి కేటాయించాల. అందులో కొన్ని ఇచ్చిన హడావుడిగా మొన్న మధ్య, అందులో సరైన వసతులు లేవు. సో ఈరోజు ఈనాడులో మెయిన్ బ్యానర్ ఐటమ్ కూడా అదే, Tidco ఇళ్ళని ఏ రకంగా సర్వనాశనం చేసాడు ఈ మనిషి అని చెప్పేసి ఇచ్చున్నారు. అవునా కాదా మీరే క్రాస్ చెక్ చేయండి. నేను క్రాస్ చెక్ చేశాను క్లియర్గా, ప్రాపర్ డేటా కూడా ఏంటంటే Tidco ఇళ్ళకి సంబంధించి ప్రభుత్వం సైడ్ నుంచి కొంత, ప్రజల సైడ్ నుంచి కొంత డబ్బులు పోగు చేసేసి ఆ ఇల్లు కట్టారు. ఈ టీడీపీ హయాంలో ఎక్కడైతే ఇల్లు ఇచ్చున్నారో అక్కడ వచ్చేసి వసతులు కూడా అన్ని కరెక్ట్గా ఉన్నాయి. ఇంకా ఇల్లు ఇవ్వకుండా బ్యాలెన్స్ ఉన్న వాటికి సంబంధించి ఇంకా నిర్మాణాలు చేపట్టాల్సిన బ్యాలెన్స్ కొంత, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ లైక్ ఇవన్నీ ఉండాల్సి ఉన్నాయి. హడావుడిగా మొన్న మధ్య ఇచ్చారు కానీ వైసీపీ వాళ్ళు వాళ్ళ రంగులు వేసుకొని అక్కడ కూడా ప్రాపర్లీ ఫెసిలిటీస్ లేవు. ఇంకా Tidco ఇల్లు చాలామందికి ఇవ్వాల్సి ఉన్నాయి, అవి ఏమన్నా ఇంతవరకు ఇవ్వాల. అభివృద్ధి ఈయనకు తెలియదు. పోనీ అవతల వాళ్ళు చేసిందని కొంచెం కంటిన్యూ చేసి ఇద్దామంటే అది చేయరు. మరి ఈయన్ని మరలా గెలిపించేది ఎవరో, గెలిపిస్తాను ఎవరు అంటున్నారో, మరి ఈయన ఎవరికి దేవుడో, ఈయన ఎవరికి పాలకుడో, మరి ఆయన నేను మంచి చేస్తాను నాకు ఓటేయండి అని మరి ఎలా అనగలుగుతున్నాడో, ఆ నువ్వు మంచి చేసావా అని చెప్పేసి మీలో ఎవరికి అనిపిస్తుందో కింద కామెంట్లో తెలియచేయండి.